వైసీపీ అధినేత జగన్ మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మామిడి రైతులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ప్రభుత్వానికి నిద్ర లేనందుకు ఇక్కడికి వచ్చానంటూ జగన్ పేర్కొన్నారు. జగన్ వస్తున్నాడని వేలాది మంది పోలీసులు మోహరించారని, రైతులను రానియకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. రైతులకు అన్యాయం జరుగుతుందంటే ప్రభుత్వం ఏం చేస్తోంది? డెబ్బై ఆరు వేల మామిడి రైతు కుటుంబాల్లో ఎంతో మందికి కేజీకి పన్నెండు ఇచ్చారు. కనీసం మూడు రూపాయలు కూడా కేజీకి దక్కడం లేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పెట్టుబడి సాయం సమయానికి అందించాం. కూటమి ప్రభుత్వంలో ఆర్చీలకే నిర్వీర్యమయ్యాయి. అన్ని రంగాల్లో ప్రభుత్వం విఫలమైంది అంటూ వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. వైసీపీ అధ్యక్షుడు జగన్ బుధవారం చిత్తూరు జిల్లాలో పర్యటించారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డును సందర్శించిన జగన్ మామిడి రైతుల సమస్యను అడిగి తెలుసుకున్నాడు. పండించిన పంటను విక్రయించేందుకు రైతులు కష్టాలు పడుతుండటం, పల్పు పరిశ్రమ దగ్గర రోజులు తరబడి పడిగాపులు కాస్తుండటంతో వైసీపీ అధ్యక్షుడు జగన్ వారి సమస్యలను నేరుగా అడిగి తెలుసుకునేందుకు బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు సందర్శించి రైతులతో ప్రత్యేకంగా మాట్లాడారు. అనంతరం జగన్ మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మామిడి రైతులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ప్రభుత్వాన్ని నిద్రలేకుండా చేస్తున్నారని వచ్చాయంటూ జగన్ పేర్కొన్నారు. జగన్ వస్తున్నాడని వేలాది మంది పోలీసులను మోహరించారని, రైతులను రానియకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇక్కడికి కేవలం ఐదు వందల మంది మాత్రమే రావాలని ఎస్సీ హుకుం జారీ చేశారు. ఎందుకు ఈ ఆంక్షలు అంటూ ప్రశ్నించారు. అయినా పోలీసులను అడ్డుకునేందుకు ఛేదించి వేల మంది రైతులు వచ్చి వారి ఆవేదన చెప్పుకున్నారన్నారు. ఏ పంటకు కనీస గిట్టుబాటు ధర ఎందుకు లేదని ప్రశ్నించారు. డెబ్బై ఆరు వేల మామిడి రైతుల కుటుంబాల్లో ఎంతమందికి కేజీకి పన్నెండు ఇచ్చారని, కనీసం మూడు రూపాయలు కూడా కేజీకి దక్కడం లేదన్నారు. ప్రతి రైతు నుంచి కేజీకి మామిడి పన్నెండు చెల్లించే ప్రభుత్వం కొనుగోలు చేయాలని జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.